బాలుని సరికొత్త యాంగిల్లో చూడడం మొదలుపెట్టింది మీనా. ఎక్కడ లేని ప్రేమని గుండె నిండా నింపేసుకుంది బాలు మీద. బాలు మాత్రం కోపంగా చిరాగ్గా ఉంటాడు. ఎందుకంటే తనని అర్థం చేసుకోలేదని, అనరాని మాటలు అన్నదని. ఎన్నిసార్లు సారీ చెప్పినా వినిపించుకోడు. ఇంక మరి మీనా ఏం చేస్తుంది? ఇక కూరగాయల నుంచి ఇంటికి వెళ్తూ ఉంటే బాలు కనిపించేసరికి బాలు దగ్గరకు వెళ్తుంది. బాలు చూసి కావాలని ఎటకారంగా మాట్లాడతాడు. ఏంటి నువ్వు నా పూల గంపవేనా అంటూ బుగ్గలు పట్టుకుని అటు ఇటు తిప్పుతూ, అవునవును నా పూల గంపవే, కళ్ళల్లో అదే కసి కోపం ట్రంకిలేస్తూ కోపంగా ఉన్న ఎద్దు మొహం అంటూ తిడుతూ ఉంటాడు. మీనా అవి కూడా ఏం పట్టించుకోదు. ఇవన్నీ పక్కన పెట్టుకొని నైట్కి అక్కడ ఇక్కడ తిరక్కు, ఇంటికి వచ్చేసి చక్కగా భోజనం చేద్దు కానీ అని అయితే అంటూ ఉంటే, నేను భోజనం చేయడం మానేశాను, నిరాహార దీక్ష చేస్తున్నాను అంటూ మీనాతో మాట్లాడతాడు. సరే నీకోసం పూరీలు చేద్దాం అనుకున్నాను, మరి నిరాహార దీక్ష అంటే నేనేం చేస్తానులే అనేది చెప్పి వెళ్ళిపోతూ ఉంటే, అయ్యో ఈ పూలగంప చేత్తో పూరీలు చేస్తే అమృతంలాగుంటాయి, తను అనవసరంగా నేను మిస్ చేసుకుంటున్నానా అనుకుంటూ, అయినా ఈ బాలుగాడిని పూరీలతో ఎవరు కొనలేరు అనుకుంటూ ఉంటాడు. మరేమో మీనా గుడికెళ్ళి క్షమాపణ చెప్తుంది దేవుడికి, నేను ఆయన్ని తప్పుగా అర్థం చేసుకున్నాను, ఇకనైనా నా మీద కోపం పోయి ఆయన్ని నాతో ప్రేమగా ఉండేలా చేయి స్వామి అని. ఇక సుమతితో కూడా మాట్లాడుతూ ఉంటుంది. ఇప్పుడు నాకు మీ బావ మీద ఎటువంటి కోపాలు తాపాలు ఏమీ లేవే, కానీ నన్ను అర్థం చేసుకోవడం లేదు, ఇద్దరిది తప్పుంది ఈ విషయంలో, ముందు నాకు చెప్పాల్సింది కదా ఆయన చెప్పలేదు, నేనేమో అర్థం చేసుకోలేదు అని అయితే అంటూ ఉంటే సుమతి అంటుంది, అక్క మీ ఇద్దరు ఒకే మనస్తత్వం కలవాళ్ళు, ఇద్దరు మంచోళ్ళే, కానీ అర్థం చేసుకోవడంలోనే కొంచెం లోపం ఉంది, అది కాక ఇద్దరికి తొందరపాటు ఉంది, తొందరపడి మాట్లాడేసుకుంటారు, ఆ తర్వాత బాధపడతారు అంటే అంటూ ఉంటే ఇంతలో బాలు అయితే అక్కడికి వస్తాడు. అంటే తనకు ఒక కిరాయి ఉందని చెప్పని వస్తాడు. ఇక మీనాని చూస్తాడు. చూసి ఏంటి నా కోసం వచ్చావా అంటే, నేను నీ కోసం ఏం రాలేదు, కిరాయి కోసం వచ్చాను అంటే సుమతి చెప్తుందనమాట. ఓహో మీ అందాల రాక్షసి కోసం వచ్చావా బావా అని అయితే చెప్తూ ఉంటుంది. ఇక మీనా కూడా తన మనసులో ఉన్న మాటని చెప్పేస్తుంది సుమతికి, నాకు మీ బావ అంటే చాలా ఇష్టము, కోపాలంటూ ఏమీ లేవు, చాలా ఇష్టంగా ఉంది అతనంటే అని. కానీ బాలు మాత్రం మీనాని అపార్థం చేసుకుంటున్నాడు. ఎందుకంటే మీనా ప్రవర్తన కూడా అప్పట్లో అట్లానే ఉండింది కాబట్టి. సరే బొట్టు పెడతాను ఉండండి అంటే, వద్దమ్మా ఒకసారి బొట్టు పెట్టిన దానికి ఇన్ని గొడవలు అయ్యాయి, నా బొట్టు నేనే పెట్టుకుంటాను అని చెప్పి బొట్టు పెట్టుకొని, అమ్మ ఏ రాక్షసి చూపు నా మీద ఉండకుండా దీవించు తల్లి అని అయితే అనుకుంటూ మీనాను చూస్తూ ఉంటాడు. మీనా ఏం సిగ్గుపడుతూ ఉంటే, అక్క ఆ అందాల రాక్షసి నువ్వే కదా బావ అన్నది అని సుమతి అంటే మీనా ఏం సిగ్గుపడుతుందో, చాలా ప్రేమను పెంచేసుకుంటుంది మీనా బాలు విషయంలో.